నమస్తే అండి, నేను మీ SUDHA NTR borewells and ground water survey. ఈ సార్ది 11 ఎకరాల ల్యాండ్ అండి. ఈ 11 ఎకరాలని లాంగ్ లొకేటర్ తోటి ఐడెంటిఫై చేయడం జరిగిందండి. ఈ 11 ఎకరాలలో మనకు 4 పాయింట్స్ వచ్చాయి. ఆ 4 పాయింట్స్ని మళ్ళీ డిటెక్టర్ తోటి సర్వే చేయడం జరిగిందండి. డిటెక్టర్తో సర్వే చేసిన తర్వాత సార్కి ఈ నాలుగుట్లో ఒక పాయింట్ తీసుకోవడం జరిగింది.
11 ఎకరాల ల్యాండ్ని సర్వే చేయడానికి వచ్చాము.
నేను ఒక పాయింట్ని సక్సెస్ ఇవ్వడానికి ఆ సార్కు చెప్పాను, ఈ 4 పాయింట్లలో ఫస్ట్ ఈ పాయింట్ వేసుకోండి, తర్వాత మీకు నమ్మకం కలిగిన తర్వాత సెకండ్ థర్డ్ కూడా మీరు వేసుకోవాలనుకుంటే వేసుకోండి అని చెప్పేసి సార్కు చెప్పడం జరిగింది.
అయితే ఈ సార్కి పాయింట్స్ ఉన్నాయి కానీ తక్కువ తక్కువ ఉంది. అయితే తెలిసిన వాళ్ళ దగ్గర సక్సెస్ చేసిన తర్వాత వాళ్ళ సంప్రదించి ఇక్కడ పిలవడం జరిగింది. సార్కి మన రెండోసారి సంప్రదించాము, ఫస్ట్
ప్రతి ఒక్కరికి ప్రతి వాళ్ళ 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 ల్యాండ్లో సర్వే చేసి వాటర్ ఎక్కడ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పేసి వాళ్ళకి ఐడెంటిఫై చేసి పూర్తిగా న్యాయం చేయడానికి మేము ఎప్పుడు ముందుంటామండి.
ఈ సార్ పొలంలో నేను 11 ఎకరాలలో లాంగ్ లోకేటర్ సర్వే చేసుకోవడం వల్ల 4 పాయింట్లు వచ్చాయి. 4 పాయింట్లని ఐడెంటిఫై చేసుకున్న తర్వాత
ప్రతి ఒక్క రైతన్న సర్వే చేయించుకొని బోర్లు వేయించుకుంటే చాలా బాగుంటారండి.
చేయడం జరుగుతుంది. చేసుకున్న తర్వాత సక్సెస్ చేసి వాటర్ ఎంత రాగలుగుతుంది, టెస్టింగ్ ఎంత రాగలుగుతుంది ఒక పాయింట్ తీసుకొని సక్సెస్ చూసిన తర్వాత ఈ సార్ కళ్ళలో మనం ఆనందం చూసిన తర్వాత మళ్ళీ సెకండ్.
అందులో మీకు ఎంత ఆనందంగా ఉంటారో మాకు కూడా అంతే ఆనందంగా ఉంటుంది. ఇది ప్రతి ఒక్క రైతన్నకు తెలియజేయాలని తెలియజేస్తున్నాం.